అనంతపురం జిల్లా ఉరవకొండలో అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. కులం కట్టుబాటు ప్రకారం కాకుండా వేరే గ్రామంలోని యువతితో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నారని ఓ కుటుంబాన్ని కులం నుంచి బహిష్కరించారు కుల పెద్దలు. చేసేదేమీ లేక బాధిత కుటుంబ సభ్యులు జిల్లా కలెక్టర్, పోలీసులను ఆశ్రయించారు. చంద్రుడిపై కాలుమోపి అంతరిక్షం టూర్కు వెళ్తున్న ఈ రోజుల్లో అనంతపురం జిల్లా ఉరవకొండలోని ఓ కుటుంబానికి దారుణ అనుభవం ఎదురైంది. శివరామిరెడ్డి కాలనీకి చెందిన జోగి వెంకటేష్ ఎంసీఏ చదివిన తన కుమారుడికి వేరే ఊరికి చెందిన అమ్మాయితో వివాహం చేయాలని సంకల్పించాడు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న తన కులపు అమ్మాయితో సంబంధం కుదుర్చుకున్నాడు. అదే ఆ కుటుంబానికి పెద్ద చిక్కును తెచ్చిపెట్టింది. పెద్దల సూచనల ప్రకారం ఆ సంబంధం వదులుకోకపోతే మీ కుటుంబాన్ని 30 సంవత్సరాల పాటు కులం నుండి బహిష్కరించడమే కాకుండా ఇంట్లో జరిగే శుభకార్యాలకు, చావులకు కూడా వెళ్లకూడదని కుల పెద్దలు తీర్మానం చేశారు. అక్కడితో ఆగకుండా పెళ్లి సంబంధం కుదుర్చుకోవడానికి వెళ్లిన వెంకటేష్ బంధువులు దాదాపు 30 కుటుంబాలను సైతం కులం నుంచి బహిష్కరించారు. వార్నింగ్ ఇచ్చి 1200 రూపాయలు పరిహారంగా చెల్లించాలని ఆదేశించారు. ఇలా కుల పెద్దలు ఏకపక్షంగా వ్యవహరిస్తూ తన కుటుంబాన్ని వేధిస్తున్నారని జోగి వెంకటేష్ వాపోతున్నారు. తాను కర్ణాటక రాష్ట్రంలోని జోగి కులస్తులతోనే సంబంధం కుదుర్చుకున్నానని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరితో నేను వెళ్ళి నిశ్చితాంతరం చేసుకొని రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా కుల పెద్దలు కొంతమంది నన్ను బహిష్కరించడం జరుగుతూ ఉంది. ఎందుకు ఏమి అని చెప్పి నేను అడగడం వల్ల, మేము కర్ణాటక రాష్ట్రంలో ఎప్పుడు కూడా మేము వెళ్ళి అమ్మాయిని చేసుకోలేదు, నువ్వు పోయి చేసుకుంటున్నావు కాబట్టి నీకు బహిష్కరణ చేస్తున్నాము, మా సంచార జాతుల నుంచి నీకు కుల బహిష్కరణ చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది.
సొంతంగా సీమగలో పాపను చూసి ఎంగేజ్మెంట్ పోయినందుకు కులమంతా కలిసి మమ్మల్ని కుల బహిష్కరణ చేసినందుకు ఇంకా పాతకాలం పద్ధతిలోనే ఉన్నారని, ఇలా ఇట్లా మాట్లాడకూడదని మేము ప్రతి ఊరికి పోయి వాళ్ళు రెండు చోట్లకి సభ పెడితే అక్కడే పిలిచినందుకు పోయి అక్కడే కలిసి మాట్లాడిన వాళ్ళు మా మాటలు వినక మీరు కుల బహిష్కరణ ఉండాల్సినదే, మీ ఇంటికి ఎవరు వచ్చేది లేదు, మిమ్మల్ని పిలవకూడదు, పిలిచినందుకు కానీ మీతో ఇంటితో కలిసి మాట్లాడితే కానీ మళ్ళీ వాళ్ళకి 1,00,000 రూపాయలు జరిమానం, 12 ఏళ్ళు జైలు శిక్ష అని వచ్చే వాళ్ళందరూ భయప్రాంతాలు గురి చేసి మమ్మల్ని అందరి మా ఇంటికాడ రానికున్నట్లు మమ్మల్ని వేరే వాళ్ళు పిలవకుండా చాలా ఇబ్బందులుగా పెడుతున్నారని మీరు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నామని మిమ్మల్ని కోరుతున్నామని చెప్తున్నాను.